Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి ఎలాంటి వార్తలు రాసి ఒకసారి చూద్దాం. ఈనాడు ఆ ఈనాడు వార్తాపత్రిక కనుక చూసుకున్నట్లయితే ప్రముఖంగా వైకాపా వైన్స్ అంటూ వార్త రాసుకొచ్చింది. ప్రాంప్టర్ ప్రొప్రైటర్ జగన్ అంటూ వార్త రాసుకొచ్చింది. సీఎం సభల్లోని ఇరవై లక్షలకు పైగా సీసాలు పంపిణీ చేసినట్లు వార్త రాశారు వీళ్ళు. షెడ్యూల్కు ముందే భారీగా మద్యం నిల్వలు, ఇప్పటికీ గోవా, కర్ణాటక, తెలంగాణ నుంచి సరుకు, ఇటుక బట్టీలు, గోదాములు, ఇతర స్థావరాల్లో డంపులు సహకరించిన అధి సహకరించని అధికార యంత్రాంగం, నామినేషన్లోనే పంపిణీ మొదలుపెట్టిన నాయకులు, పలు చోట్ల వెలుగు చూస్తున్న నిల్వలు, ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి పెట్టి దాడులు చేస్తే మరింత బయటపడే అవకాశం ఉందంటూ వార్త రాశారు. నాడు మద్యాన్ని తీసేస్తూనే నేడు పోసేస్తున్నారు అంటూ వార్త రాసుకొచ్చారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్నికల సమయంలో ఇలాంటి వార్తలు రాసుకొచ్చే సహజం. ఎందుకంటే ఎన్నికల వేళ ఓట్లు ఓన్లీ వైసీపీ వాళ్ళే మద్యం పంచుతున్నారా, టీడీపీ వాళ్ళు పంచట్లేదా అన్నది వీళ్ళ ఉద్దేశం. ఎందుకు టీడీపీ వాళ్ళు పంచట్లేదు, ఎందుకు వైసీపీ వాళ్ళు మాత్రమే పంచుతున్నారంటే అధికార పార్టీని ఎలాగైనా గద్దె దించాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. నిజంగా ఈ రోజు ఎన్నికలు పారదర్శకంగా జరిగినప్పటికీ ఏ పార్టీ నాయకులైనా ఎవరైనా ఈ రోజు డబ్బు మద్యం ఇవ్వకుండా ఎన్నికలు జరుపుతున్నారు. ఈ రోజు ఎన్నికల కమిషన్ల వాళ్ళే ఒక లిమిటేషన్ మనీ ఖర్చు పెట్టండి అని వాళ్ళకి లిమిటేషన్ ఇచ్చింది. ఆ పరిధి ప్రకారం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకునే అవకాశం కూడా ఉంది. ప్రచారం చేసుకునే ఖర్చులు కావచ్చు, లేదంటే కార్యకర్తలకు కావచ్చు, లేదంటే నాయకులకు కావచ్చు, భోజన ఖర్చులు కావచ్చు, లేదంటే మిగిలిన ఖర్చులు కావచ్చు, వసతి ఖర్చులు కావచ్చు, ఇలా లిమిటేషన్ ఖర్చు అంటూ నా ఎన్నికల కమిషన్ ఇంత డబ్బు ఖర్చు పెట్టొచ్చు అని చెప్పింది. మరి ఇప్పుడు ఓన్లీ వైసీపీ వాళ్ళు మాత్రమే మద్యం పంచుతున్నారు, టీడీపీ వాళ్ళు పంచట్లేదు అన్నది ఈ వార్త ఉద్దేశం. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇలా చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిపై ఎందుకు ఇలా వార్తలు రాస్తున్నారు అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించు. నాడు మద్యాన్ని తీసేస్తానని నేడు పోసేస్తున్నారు, నాడు మద్యాన్ని తీసేస్తానని నేడు పోసేస్తున్నారు అంటూ వార్త రాసుకొస్తున్నారు. ఇన్నాళ్ళు ఏం చెప్పారు, వైకాపా వాళ్ళే మద్యం అమ్ముతున్నారు అని చెప్తున్నారు. ఈ రోజు ఏంటి, వైకాపా వైన్స్ ప్రభుత్వం మద్యం అమ్ముతుంటే పార్టీ కంటగడుతున్నారు. మరి ప్రభుత్వం అమ్ముతుందే పార్టీ నాయకులు అమ్ముతున్నారా? పార్టీ కార్యకర్తల చేతుల్లో ఈ రోజు మద్యం షాపులు ఉన్నాయా? ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రభుత్వం నిర్దేశించిన ధరకి ప్రభుత్వ ఉద్యోగము ఇచ్చు అంటే కాంట్రాక్ట్ బేసిక్ పైన ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకొని వాళ్ళు మద్యం అమ్ముతున్నారు అంటే ప్రభుత్వ మద్యం అమ్ముతుంది. అయినా కూడా వీళ్ళు ఇలా రాస్తున్నారు. అయితే షెడ్యూల్ షెడ్యూల్కు ముందే బా భారీగా మద్యం నిల్వలు, షెడ్యూల్కు ముందే అంటే ఏదైతే కోడి కోయక ముందే భారీగా మద్యం నిల్వలు చేసుకున్నట్లు వీళ్ళు చెప్తున్నారు. నిజంగా మద్యం నిల్వలు వీళ్ళు చేసుకున్నట్లయితే ఈ రోజు ఇదే ఈనాడు వార్తాపత్రికకి మండలానికి ఒక రిపోర్టర్ ఉన్నాడు, మండలానికి ఒక జర్నలిస్ట్ ఉన్నాడు, నియోజకవర్గానికి ఒక జర్నలిస్ట్ ఉన్నారు, మండలా నియోజకవర్గానికి ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నారు, జిల్లాకు ఒక ఫోటోగ్రాఫర్, ఇట్లా ప్రతి చోట వీళ్ళు ప్రతినిధులు ఉన్నారు కదా. మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేసి బయటకు తీసి ఇలా నిలువ చేశారు, వైకి వైకాపా వైసీపీకి సంబంధించిన గోడంలు ఇలా నిలువ చేశారని మీరు వార్త చూపించండి. మీరు ఎందుకు వార్త చూపించుకోలేకపోతున్నారు? ఎందుకు ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయలేకపోతున్నారు? ఎందుకు ఆధారం లేని వార్తలు రాస్తున్నారు? మరి నిజంగా మీరు గనక ఆ నిరూపిస్తే అప్పుడు వైసీపీ వాళ్ళు విమర్శించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేవలం వార్త రాసేసి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేయట్లేదు, చేస్తున్నారు. కానీ ప్రజలు నమ్మాలంటే మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఒక పదివేల మద్యం బాటిల్సో లేదంటే మీరు ఇక్కడ ఇరవై లక్షలకు పైగా మద్యం సీసాలు పంపిణీ అని రాశారు. మీరు ఎక్కడన్నా ఒక లక్ష మద్యం నిల్వ ఇరవై లక్షలకి ఇప్పటికే పంచారంటే వాళ్ళు కోటి సీసాలు నిల్వ చేసి ఉండాలి. మరి అంటే కనీసం కోటి సీసాలు దేవుడు ఎరుగు, కనీసం ఒక లక్ష సీసాలు ఎక్కడన్నా మద్యం నిల్వలు చేసినట్లు మీ దగ్గర మీరు ఆధారాలు సంపాదించి ఆ ఆధారాలని ప్రచురించి చూపించింటే ప్రజలు నమ్ముతారు. అలా చూపించకుండా కేవలం ఇలా బురద జల్లే వార్తలు రాస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అదేవిధంగా ఎవరుంటే మంచి జరుగుతుందో ఆలోచించండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక వార్త రాసేశారు. కాకినాడ మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్ ఎవరుంటే మంచి జరగాలో ఆలోచించుకొని ఓటేయని సీఎం జగన్ అడుగుతున్నాడు. అదేవిధంగా రెండో రోజు మూడు వందల అరవై ఏడు నామినేషన్లు దాఖలు, అంటే ఏపీలో సంబంధించి మూడు వందల అరవై ఏడు నామినేషన్లు దాఖలు చేసినట్లు వార్త రాశారు. మూడు నెలల్లో మూడు వందల కోట్ల విలువైన సొత్తు స్వాధీనం, సివిజిల్స్ ద్వారా పదకొండు వందల ఫిర్యాదులు, వాటిలో తొంభై తొమ్మిది శాతం పరిష్కరించాం. కోడ్ ఉల్లంఘించిన వెయ్యిన్ని పదిహేడు మంది వాలంటీర్లను తొలగించాం. ఈటీవీ ముఖాముఖిలో సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడి వెల్లడించారు. ఏదైతే సీఈఓ సివిజిల్ ద్వారా పదకొండు వందల ఫిర్యాదులు వచ్చి దాంట్లో తొంభై తొమ్మిది శాతం వీళ్ళు నెరవేర్చారంటూ వార్త రాశారు. అది ముఖాముఖిలో చెప్పినట్లు. ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, ఇదిగో ఇది మీ పాలన అంటూ కర్ణాటక నుంచి వచ్చిన ఒక బాటిల్ చూపిస్తూ చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు. కర్నూలు జిల్లా ఆలూరు ప్రాంతానికి కర్ణాటక నుంచి వచ్చిన మద్యం ట్రెట్టా ప్యాకెట్ ని చూపిస్తూ మీ పాలన ఇది అంటూ చంద్రబాబు దయపట్టారు. ఆ ప్యాకెట్ చూసి ఫ్రూట్ జ్యూస్ అనుకున్నా అని చెప్పారు. నాసిరకం మద్యంలో ప్రజలను అనారోగ్యం పాలు చేస్తున్నారని అన్నారు. ఎన్నో తప్పులు చేసి మేము సిద్ధం అంటూ వస్తున్నారని, అలాంటి వారిని భరించలేం, మాకు ప్రజలు సిద్ధ భరించేందుకు ప్రజలు సిద్ధంగా లేరని పేర్కొన్నారు. ఈ రోజు ఒక ఏదో ఒక మద్యం బాటిల్ని పట్టుకొని వచ్చి, అంటే తాగి పడేసిన బాటిల్ని పడేసి పట్టుకొని వచ్చి ఇది కర్ణాటకలో అమ్మిన బాటిల్ ఇక్కడ ఎలా వచ్చిందంటారు. కర్ణాటక నుంచి ఈ రోజు ట్రావెల్ చేసే అవకాశం లేదా? ఇప్పుడు కర్నూలు అంటే కర్నూలు ప్రాంతంలో కర్ణాటక బార్డర్ బళ్ళారి బళ్ళారి ప్రాంతం బర్నా అక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తుంటారు. అక్కడి నుంచి తాక్కుంటూ తాక్కుంటూ వచ్చి ఈ ప్రాంతంలో పడేసి ఉండొచ్చు కదా, అలా కూడా జరిగి ఉండొచ్చు కదా. కేవలం ఏపీ ప్రజలు అక్కడి నుంచి తీసుకొచ్చి తాగినట్లు మీరు చూసారా? మరి అది కర్ణాటక ప్రాంతం ప్రజలు తాగారా, ఏపీ ప్రజలు తాగారా? మీరు ఏదో ఈ రోజు అవకాశం దొరికింది కదా అని ఇలా మాట్లాడినంత మాత్రం ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందా? ఈ రోజు సరిహద్దుల ప్రాంతాలు అన్నాక ఇప్పుడు ఈ రోజు పాకిస్తాన్ ఇండియా ఆ శత్రు దేశాలైనప్పటికీ మన దేశం నుంచి ఆ దేశానికి ఒక రైలు వెళ్తుంది. మరి ఎందుకు వెళ్తుంది? సరిహద్దులో మన శత్రు దేశాలని ఈ రోజు ప్రపంచ దేశాలని మనం ప్రకటించకపోయినా పాకిస్తాన్ ప్రకటించుకుంది కదా. మరి అలాంటప్పుడు మనకి వాళ్ళకి సత్సంబంధాలు కొనసాగుతున్నాయి కదా. మరి ఎందుకు కొనసాగుతున్నాయి? వాళ్ళకి ఏదైనా వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉన్నాడు, మన దేశం ఆర్థిక సహాయం చేసింది, లేదంటే కరోనా సమయంలో సహాయం చేసింది, అయినా కూడా ఆ ప్రపంచ దేశాలన్నీ మన ఇద్దరిని శత్రు దేశాలను చూస్తున్నారు. అట్లాంటిది మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో ఒక రాకపోకలు జరగకుండా ఉంటారా? వాళ్ళు ఇది ఈ రాష్ట్రానికి రాకుండా ఉంటారా? వాళ్ళు తాకుండా మన తాగి ఈ రాష్ట్రంలో పడేయకుండా ఉంటారా? ఏదో ఒక బాటిల్ని పట్టుకొని మీకు ఏమైనా కుప్పలు తెప్పలుగా దొరికాయా? ఏమన్నా ఒక లక్ష బాటిల్స్ దొరికాయి కర్ణాటక మద్యం సీసాలు, లేదంటే కర్ణాటక మద్యం బాటిల్స్ ఒక లక్ష, లేదంటే ఒక పదివేలు దొరికాయి. కనీసం ఒక వెయ్యి బాటిల్స్ అన్న చూపించింటే నమ్మశక్యంగా ఉండేది. కేవలం ఒక ఏదో తాగి పడేసిన ఒక బాటిల్ తీసుకొని వచ్చి ఇది వాళ్ళే ఆ కర్ణాటక నుంచి ఏపీ ప్రజలు తాగుతున్నట్లు మీరు మాట్లాడుతున్నారు. ఇది మీకైనా సోయుండి మాట్లాడుతున్నారా? మీరు సోయి లేకుండా మాట్లాడుతున్నారా అనిపిస్తుంది. ఎందుకు సోయి లేకుండా మాట్లాడుతున్నారా అనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు కేవలం ఎన్నికలకు ముందే జరుగుతుంది. మీరు ఎన్నికల్లో ఎలాగైనా వైసీపీపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు, కానీ మీరు ఎంత బురద చల్లినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. ప్రశాంతంగా పోలింగ్ అంటూ ఒక వార్త రాసుకొచ్చారు. సార్వత్రిక ఎన్నికలు తొలి విడత పూర్తి, అరవై రెండు శాతం ఓటింగ్ నమోదైనట్లు చెప్తున్నారు. త్రిపురలో అత్యధికంగా ఎనభై శాతం నమోదు. తూర్పు నాగాలాండ్లోని ఆరు జిల్లాల్లో ఎన్నికల బహిష్కరణ. మణిపూర్, బెంగాల్లో ఘర్షణలు, తమిళనాడులో ఎండకు తాళలేక ముగ్గురు మృతి, అరుణాచల్ సిక్కింలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ పూర్తి. నిన్న రోజు ఏదైతే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగా దాంట్లో అరవై దాంట్లో అరవై శాతం అరవై సారీ అరవై రెండు శాతం పోలింగ్ అయిందని చెప్పారు. అయితే ఎండకు తాళలేక ముగ్గురు తమిళనాడులో మృతి చెందారు. అయితే ఎండలకు అందరూ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మేము కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మనము ముఖ్యంగా సునీత వార్తను ప్రచురించారు. సునీత వార్తను ఏమని ప్రచురించారంటే, మేము మాట్లాడుతుంటే వైసీపీకి దడదడా అంట, మేము మాట్లాడుతుంటే వైసీపీకి దడదడా అంట, ఓటమి భయంతోనే కోర్టుకు వెళ్ళారు, కడప కడప కోర్టు ఉత్తర్వులపై సుప్రీంకైనా వెళ్తాం, ఛార్జ్ షీట్ అందరికీ అందుబాటులోనే, అవునే సబ్డివిట్లోని ఈ కేసు, ఇవేం మాట్లాడొద్దంటే ఎలా, వివేక కుమార్తె సునీత ప్రశ్నిస్తూ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. కావాల ఏదైతే వివేక హత్యకు సంబంధించి ఎవరు మాట్లాడొద్దని కోర్టు తీర్పులు ఇచ్చే తీర్పునిచ్చింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకైనా వెళ్తామంటుంది. సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా కూడా కింది కోర్టు తీర్పును ప్రతి ఒక్కరూ గౌరవించాల్సి ఉంటుంది. అయితే ఎన్నికల సమయంలో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కోర్టు మాట్లాడొద్దని చెప్పింది. నిజంగా ఇది ఈ హత్య ఎవరి హయాంలో జరిగిందో ప్రజలకు తెలుసు. మరి ఈ హత్య గురించి మాట్లాడొద్దన్నారు కాబట్టి ఇప్పుడు మనం కూడా ఎక్కువ మాట్లాడట్లేదు, ఎందుకంటే కోర్టును మనం కూడా గౌరవిస్తాం. అదేవిధంగా జగన్కు ఒక్క ఛాన్స్, చివరి ఛాన్స్, ఆయన నైజాం దోపిడీ విధ్వంసం చంద్రబాబు ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు దోచాడు, విదేశీ బ్యాంకులో దోచుకున్నాడు, వ్యవస్థను పూర్తిగా నాశనం చేశాడు. నాడు కోడికత్తి, నేడు గులకరాయి డ్రామా, ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వకుండా పేదలతో ఆటలు, రాయలసీమ రాయలసీమను విస్మర్శించిన ద్రోహి, ఇలాంటి విధ్వంసకారుడు అవసరమా? ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం, వాలంటీర్లకు పదివేల వేతనం ఇస్తాం, ప్రజాగళంలో టీడీపీ అధినేత. మనం ప్రముఖంగా చూసుకున్నట్లయితే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఉద్యోగ నిరుద్యోగుల పైన కావచ్చు, యువకుల పైన కానీ శుద్ధి ఉంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇంటికో ఉద్యోగం అన్నాడు. మరి ఇంటికో ఉద్యోగం అని ఎందుకు ఇంటికో ఉద్యోగం ఇవ్వలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు? మరి అదేవిధంగా ఇంటికో ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. మరి ఎందుకు నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోయాడు? మరి అదేవిధంగా వాలంటరీ వ్యవస్థకు నేను కనుక వస్తే పదివేలు చేస్తానని చెప్తున్నాడు. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారికి సిద్ధశుద్ధి ఉంటే ఇదే వాలంటరీ వ్యవస్థను గతంలో ఏమని మాట్లాడారు? గోనె సంచులు మోసే జాబ్ ఇది, మీదేం జాబు, మీదేం బతుకు అన్నాడు. అదేవిధంగా ఇంట్లో మగోళ్ళు లేనప్పుడు ఆడోళ్ళు ఉన్నప్పుడు తలుపు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఈయన విమర్శలు చేశాడు. అంటే వాళ్ళు అవసరం ఉంది అనుకుంటే ఒకలా మాట్లాడతాడు, వాళ్ళు అవసరం లేదు అనుకుంటే ఇంకోలా మాట్లాడతారు. ఇదే వాలంటరీ వ్యవస్థపై బురద రాజకీయాలు చేశారా లేదా? మీరు ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో ఉంది. మరి ఇదే బీ ఇదే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆడోళ్ళని అక్రమంగా తరలించే వ్యవస్థ ఏదైనా ఉందంటే వైసీపీ వాళ్ళు వాలంటీర్లు అడ్డు పెట్టుకొని అక్రమంగా తరలిస్తున్నారంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేశారు. మరి ఆ వ్యాఖ్యలకి ఈ రోజు సమాధానం ఏం చెప్తారు? మరి వాలంటీర్ వ్యవస్థకి పదివేలు వేస్తామంటున్నారు. మరి ఇంతకుముందు గతంలో ఎందుకు వాలంటీర్ వ్యవస్థకు ఇలా మాట్లాడారు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన బాగుంది కాబట్టి అదే వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తామంటున్నారు. మరి నిజంగా మీరు ఇంటికో ఉద్యోగం ఆ రోజు ఎందుకు ఇవ్వలేకపోయారు? మళ్ళీ ఈ రోజు అదే నినాదాన్ని ఎందుకు తీసుకొని వస్తున్నారు? మరి రాయలసీమ ద్రోహి జగన్ అంటున్నారు. మరి రాయలసీమకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెద్ద పీట వేశారు, మీరు ఎంత పెద్ద పీట వేశారు? మరి మీ కుప్పాన్ని సైతానికి ఆ రాయలసీమలో భాగంగా మీ కుప్పాన్ని సైతాన్ని అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీ కుప్పానికి నీళ్ళు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, మీ కుప్పానికి అన్ని వసతులు కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు, మరి మీ కుప్పాన్ని అభివృద్ధి చేసింది మీ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ద్రోహి ఎలా అవుతారు? మీ మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాజకీయ ప్రత్యర్థులు. అలాంటి ప్రత్యర్థి నియోజకవర్గానికి ఇంత మంచి చేసింటే రాజకీయ రాయలసీమ వ్యాప్తంగా ప్రపంచం సృష్టిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెంత మంచి చేసి ఉండాలి అంటే కుప్పాన్ని వైసీ కుప్పం నియోజకవర్గ ప్రజలు వైసీపీని ఓడించారు, కానీ మిగిలిన రాయలసీమ ప్రాంత ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టారు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వాళ్ళకి అన్యాయం చేస్తారు? మీరు ఎందుకు మీరు మీ కుప్పం నియోజకవర్గానికి మంచి నీళ్ళు తెచ్చుకోలేకపోయారు? ఇదే నియోజకవర్గ ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అర్జీ పెట్టుకోగలిగారు అంటే కుప్పం ప్రజలకు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా మీరు అన్యాయం చేశారు, మీరు రాయలసీమకి అన్యాయం చేశారు, మీరు రాయలసీమకి నిజంగా అన్యాయం చేశారు. మీరు అమరావతిని చూద్దాం అనుకున్నారు, ఆ అమరావతి పక్కన వచ్చే భూములు దోచుకుందాం అనుకున్నారు. మరి రాయలసీమ ప్రజలకు న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, మీ కుప్పం ప్రజలకు మంచి నీళ్ళు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాగళంలో టీడీపీ అధినేత అంటూ మాట్లాడారు. అదేవిధంగా వైసీపీకి ఓటేస్తే డ్రైనేజీలో వేసినట్టే అంటూ షర్మిలమ్మ మాట్లాడుతుంది. ప్రత్యేక హోదా తెచ్చావా, రాజధాని కట్టావా? ప్రత్యేక హోదా గురించి ఈ రోజుకి కూడా సిద్ధశుద్ధితో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ప్రశ్నిస్తున్నారు, చంద్రబాబు గారిని ఎందుకు ప్రశ్నించట్లేదు? మరి ప్రత్యేక హోదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఎన్నికలు అయిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, కేంద్రంలో అధికార పార్టీకి తక్కువ సీట్లు కనుక వచ్చినట్టే వాళ్ళ మెడలో ఉంచి ప్రత్యేక హోదాను తీసుకునే హక్కు మనకు ఉండేది. ఈ రోజు వాళ్ళకి సరిపడే సీట్లు వచ్చాయి, మనం ఏం చేయలేమని ఆ రోజు చెప్పాడు. కానీ ఈ రోజుకి ప్రశ్నిస్తూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారు ఒకే సభలో పాల్గొన్నప్పుడు కూడా మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, మాకు సహకరించండి, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అని కూడా మాట్లాడారు. అదే చంద్రబాబు నాయుడు గారు నువ్వు వీరుడు, సూర్యుడు, ధీరుడు అని ఆ నరేంద్ర మోదీ గారిని పెరిగి పొగిడారు. ఎందుకు పొగిడా పొగడాల్సి వస్తుంది? మరి అదే నరేంద్ర మోదీ గారు మోదీ గారిని రెండు వేల పంతొమ్మిదిలో బండబూతులు తిట్టిన చంద్రబాబు గారు మరి సారీ చంద్రబాబు గారు మళ్ళీ అదే చంద్రబాబు గారు మళ్ళీ ఎందుకు ఈ రోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు? మరి బీజేపీ మరి చంద్రబాబు గారిని ఎందుకు ప్రశ్నించట్లేదు? రాజధాని కట్టావా అంటున్నాడు. మరి రాజధాని కట్టావంటే ఈ రోజు కోర్టులను అడ్డం పెట్టుకుని రాజధాని కట్టకూడదు అని ఎవరు అడ్డుకున్నారు మీకు తెలీదా? ఈ రోజు విశాఖ ప్రాంతానికి రాజధాని వస్తుంటే ఎవరు అడ్డుకున్నారు తెలీదా? అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి రాజధాని వస్తుంటే ఎవరు అడ్డుకున్నారు మీకు తెలీదా? మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు? రాయలసీమ ద్రోహి జగన్ అంటారు. అదే రాయలసీమ ప్రాంతానికి న్యాయ రాజధాని తీసుకొని వస్తానంటే చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటారు కోర్టుకి వెళ్ళి. మరి షర్మిలమ్మ ఈ రోజు రాజధాని కట్టామని అడుగుతుంది. మరి టీడీపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కోర్టులను అడ్డం పెట్టుకొని ఆ రాజధాని కట్టకుండా చేస్తుంటే ఎలా కట్టగలుగుతాడు? మరి ప్రత్యేక హోదా గురించి ఈ రోజు షర్మిలమ్మ మాట్లాడుతుంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మనకు హక్కుగా ఇచ్చింటే ఈ రోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది? మరి అదే కాంగ్రెస్ పార్టీ తరపు నువ్వు ఎట్లా పోటీ చేస్తున్నావు? మరి నువ్వు కాంగ్రెస్ పార్టీ మనకేం ఇచ్చింది? మరి మన రాష్ట్రాన్ని అడ్డుగోలుగా చీల్చింది. పార్లమెంట్ పార్లమెంట్ భవన తలుపులేసి మన ఆ రోజు మన రాష్ట్ర మన రాష్ట్రాన్ని అడ్డంగా చీల్చింది. మరి ఆ రోజు మనకు హక్కుగా ఈయన కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఎలా ఒత్తాసు పలుకుతావు? మీ కుటుంబ సభ్యులు ఎన్ని సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, మన రాష్ట్ర సమస్య గురించి మాట్లాడినప్పుడు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నావు. మరి కాంగ్రెస్ ఎందుకు మనకు హక్కుగా ఇవ్వలేదు? మరి ఎందుకు ఉత్తరాది రాష్ట్రాలకి ఇస్తున్నా, మన రాష్ట్రానికి ఎందుకు ఇవ్వలేకపోయింది ఆ రోజు కాంగ్రెస్? అంటే కాంగ్రెస్ పార్టీనే మన రాష్ట్రం సర్వనాశనం చేసింది. అదే కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పోటీ చేస్తున్నారు. అంతే డ్రైనేజీలో ఓ వైసీపీకి ఓటేస్తే డ్రైనేజీలు వేసినట్టే, కాంగ్రెస్కి ఓటేస్తే ఏపీలో డ్రైనేజీలో ఓటేసినట్టే. అందుకే ఏపీలో నోటా కంటే తక్కువ ఓట్లు వస్తున్నాయి కాంగ్రెస్. ఇదే పరిస్థితి ఇప్పుడు కూడా కొనసాగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజు వైఎస్ఆర్ సైతం అక్రమంగా కేసులు పెట్టి ఆ ఇరికించిన కాంగ్రెస్ పార్టీ తరపున నువ్వు నిలబడుతున్నావు. ఈ రోజు మీరు ఆలోచించాలి ఒకసారి, ఎందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నారండి? మీరు ఇండిపెండెంట్ గా వచ్చిన ఈ రాష్ట్ర ప్రజలు స్వాగతించే వాళ్ళు. అలాంటి మీరు కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపిన తర్వాత మీ పైన కూడా ద్వేషం పెంచుకుంటున్నారు. ఈ రోజు మీరు ఒకవేళ స్వతంత్ర అభ్యర్థిగా కడపలో పోటీ చేసినా కూడా గెలిచే అవకాశం ఉండేది. అలాంటి అవకాశాలను మీరు చేర్చార్చుకున్నారు. అదేవిధంగా సీఎంఓలో సర్వత్రామరెడ్డి అంటూ ఒక సర్వత్రామి అంటూ ఒక వార్త రాశారు. వ్యవహారం అంతా ధనంజయదే, ఆ పేరుకే ముఖ్యమంత్రి జగన్, తదాగమంతా సీఎం కార్యదర్శి చెప్తే సిఎస్ అయినా వినాలి, సంబంధం లేని పనుల్లో పెత్తనం, మీరు ఇతర కార్యదర్శుల పని ఆయనే, అల్టిమేట్ ఆర్డర్గా విరుద్ధంగా జగన్ ఆత్మ పనులు ఫైలు పంపాలని మొదట లేఖలు, ఆ తర్వాత ఆయనే లాగిన్కి వచ్చేలా షేఫీ నుంచి యంత్రాంగం అంటూ ఒక వార్త రాశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి ఎవరైతే ప్రధాన కార్యదర్శి ఉన్నారో ఆ కార్యదర్శిపై నిందలు వేస్తే కనుక ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా ఆయనకు అంత దమ్ము ధైర్యమే కనుక ఉండింటే ఆయన ఎన్నికల్లో పోటీ చేసి ఆయన ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు కదా. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కేవలం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేడు అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎలాగైనా కొద్దిగా మనం వార్తలు రాస్తే కొద్దిగా ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందని వీళ్ళు చేస్తున్నారు. మంత్రి సిబ్బంది బెదిరింపులకు మహిళ బలి. హైదరాబాద్లో మంత్రి జీడబ్ల్యూఎస్ కారుకు ప్రమాదవశాత్తు స్కూటీని తగిలించిన బాలుడు కారుకు చిన్న స్క్రాచ్. ఆ అగ్రహోతులైన ఇద్దరు డ్రైవర్లు రిపేరుకు ఇరవై వేలు ఇవ్వండి, మా సారు సాయంత్రం దాకా టైం ఇచ్చారు, లేకుంటే కేసు పెడతామంటూ ఒక వార్త రాసుకొచ్చారు. మంత్రి సిబ్బంది బెదిరింపులకు మహిళ బలి అంటూ ఒక వార్త రాశారు. ఇది తెలంగాణలో జరిగింది, తెలంగాణ వార్తను ప్రచురించారు. ఇది కూడా ఆహ్వానించదగ్గ నిజమే. ఎందుకంటే ఏపీకి సంబంధించిన ఆంధ్రజ్యోతిలో తెలంగాణ వార్త రాయడం అన్నది ఎప్పుడో ఒకసారి అరుదుగా జరిగే అంశం. అట్లాంటిది ఒక మహిళ బలి అయింది కాబట్టి ఈ మహిళ బలికి కారకులు ఎవరు ఏంటి అన్నది వీళ్ళు వార్త రాశారు. మంత్రి సిబ్బంది బెదిరింపులకు ఒక మంత్రి సిబ్బంది బెదిరింపులకు ఒక మహిళ బలి అయిందంటూ వార్త రాశారు. లేకుంటే కేసు పెడతాం, మీ మైనర్ కొడుకు జైలుకు పోతే ఇంకా రాడు అంటూ కూడా బెదిరించినట్లు వార్తలు రాశారు. బాలుడు తండ్రికి ఫోన్లో హెచ్చరిక, వాయిదాల్లో కడతామని బతిమాలిన నో అని చెప్పారు. అంటే ఆవిడ డబ్బులు కడతానని చెప్పి అయినా వాయిదాల్లో కడతాను అయినా కూడా నో అని చెప్పారు. ఆందోళనకు గురైన బాలుడు తల్లి ఇంట్లోనే ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అందులో ఇద్దరు డ్రైవర్లు పోలీసులు గోపిత. ఇది బుగ్గన కారే ఎంపీలో స్కూటీ నంబర్ కారు నంబర్ యాజమాని పేరు తెచ్చారని పోలీసులు. ఈ అది బుగ్గన కారే. ఇది మనం ఇన్నాళ్ళు ఇప్పుడు ఏమనుకున్నా తెలంగాణకు సంబంధించిన వార్త అనుకున్నా, కాదు ఏపీకి సంబంధించిన వార్త ఇది. అది బుగ్గన కారే అనుకుంటా అని రాశారు. అది క్వశ్చన్ మార్క్ పెట్టారు, అది బుగ్గన కారా కాదా అని. మరి అది బుగ్గన కారా అయితే మరి నిజానిజాలు వెలికి తీసి రాసే అవకాశం ఉంటుంది, కానీ ఇలా రాస్తే ప్రజలు నమ్మే పరిస్థితి అయితే ఉండదు. కానీ మేము మొదట్లో మోస మోసపోయే విధంగా రాశారు, తర్వాత ప్రజలు మభ్యపెట్టి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు అనమాట వీళ్ళు. ఏదైనా చూద్దాం. ఇంకో వార్త చూసుకున్నట్లయితే రాజకీయ రంగమార్తండ అబ్బాచా అనిపించే స్థాయిలో జగన్ నాటకం. ఇవేనా ఇల్లు? ఇల్లు నిర్మాణాలపై జగన్ కట్టుకథలు, నూట పది దాటేస్తాం, చంద్రబాబు నేతృత్వంలో కూటమి సర్కార్. ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో కేంద్ర మంత్రి ఠాకూర్ కేంద్ర మంత్రి ఠాకూర్ చెప్పిన మాటలను వీళ్ళు ప్రముఖంగా తీసుకొచ్చారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇల్లు ఇచ్చాడు కాబట్టి ఈ రోజు నా వల్ల మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు. సెంటు స్థలం ఇచ్చాడు కాబట్టి నా వల్ల మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి అంటున్నాడు. అమర అమ్మఒడి ఇచ్చాడు కాబట్టి నా వల్ల మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి అంటున్నాడు. ఇలా ఏ ప్రతి ఒక్క సంక్షేమాన్ని ప్రజలకు అందించారు కాబట్టి నా వల్ల మంచి జరిగితే నాకు ఓటేయండి, లేకుంటే ఓటు వేయద్దని వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అడగలేకపోతున్నారు? అదేవిధంగా టార్గెట్ బోండా అంటూ ఒక వార్త, బెజవాడలో పోలీసులు హల్చల్, హైడ్రామా గులకరాయి ఘటనలో అరెస్ట్ చేస్తారని ప్రచారం, గులకరాయి ఘటనను అరెస్ట్ చేస్తారని విజయవాడ వ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. బెజవాడలో పోలీసులు హల్చల్. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి విషయంలో ఈ రోజు బోండా ఉమాపై వేలు చూపిస్తుంది. ఆ వేలు బోండా ఉమాదా లేదంటే చంద్రబాబు నాయుడు గారు అని కూడా ప్రశ్నలు లేవనెత్తున్నారు వైసీపీ వాళ్ళు. మరి నిజంగా వైసీపీ వాళ్ళు లేవనెత్తున్నట్లు బోండా ఉమా ఇందులో ఉన్నాడా? మరి ఎన్నికల సమయంలో ఎందుకు జగన్ పై దాడి చేశారు అంటే వాళ్ళు ఏమంటున్నారు, ఇది రాజకీయ ప్రచారం కోసం, సానుభూతి కోసం అని వాళ్ళు అంటున్నారు. కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని హతమారిస్తే మాకు ఈ రాష్ట్రంలో పోటీ ఉండదు, ఇంకొకసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఆ తర్వాత నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి చేసుకోవడమే లక్ష్యం అంటూ వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. మరి బోండా ఉమాపై ఎందుకు వేలు చూపిస్తుంది? మన బోండా ఉమా అని అరెస్ట్ చేసి విచారణ చేస్తే తప్పేముంది అంటే నిజానిజాలు బయటకు రాకూడదని వీళ్ళు అనుకుంటున్నారా? మరి బోండా ఉమా అన్న వ్యక్తి గత చరిత్ర చూసుకుంటే పరిస్థితి ఏంది? మరి అట్లాంటి వ్యక్తిపై ఎందుకు అభాండాలు వస్తున్నాయి? మరి ఆ వ్యక్తిని అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నప్పటికీ టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు ఒక బోండా ఉమాని ఎందుకు చూపిస్తున్నారంటే ఖచ్చితంగా ఆయన దాడి చేసే ప్రయత్నం చేసి ఉంటారని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా మరి నిజంగా ఆయన దాడి చేయకపోతే ఈరోజు పోలీసులు పూర్తిగా సహకరించి ఆయన ఎంక్వైరీలో నిజా నిజాలు నిగ్గు తెలుసుకొని బయటకు వస్తే సరిపోతుంది. ఈ రోజు బోండా ఉమానే దాడి చేశారని ప్రముఖంగా విమర్శలు చేస్తున్న దాడులు దానికి అనుగుణంగానే పోలీసులు అరెస్ట్ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. మరి ఏదేమైనప్పటికీ ఎన్నికల వేళ ఈ దాడిని మీరు ఎలా చూస్తారు? ఈనాడు ఆంధ్రజ్యోతి రాస్తున్న వార్తలను కూడా మీరు మీరు ఎలా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.